అందరికీ జై హింద్, జై భీమ్. మ్యాటర్ ఏంటంటే, ఆగస్టు ఇరవై ఐదు తారీఖు శ్రీకాంత్ అనే ఒక అడ్వకేట్కి కూకట్పల్లి కోర్టులో ఆయన అడ్వకేటు ఆయనకి కొట్టడం జరిగింది. ఎవరు? ఈ అహంకారం, బలుపు, పొగరు, అహంబు ఉన్న వ్యక్తులు కొట్టడం జరిగింది. నే తెలిసింది నేను చెప్తా. నేను ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేను లాయర్ల వారి దగ్గర డ్యూటీ చేస్తున్నా. వాళ్ళ దాంట్లో మంచోళ్ళు ఉంటారు, మనం ఎట్లున్నామో అట్లా కూడా ఉంటారు. మంచోళ్ళు ఉంటారు, మనలాగా ఎట్లుంటారో అట్లా కూడా ఉంటారు. అందరు ఉండరు, కొందరు ఉంటారు. అయితే లాయర్ అంటే ఏందో తెలియకుండా, లాయర్ గురించి తెలియకుండా లాయర్ మీద చేతులేసే వాళ్ళకు నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళతో నేను ఎప్పటికుంటా, నాకు తెలుసు లాయర్ అంటే. టైంకి టిఫిన్ చేయరు, టైంకి అన్నం కూడా తినరు, టైంకి ఏ వాళ్ళకు సంబంధించిన వ్యక్తులతో కూడా గడపకుండా, మనం చేసిన తప్పులకు మనకి శిక్ష పడకుండా, ఆ శిక్ష నుంచి తప్పించుకోవటానికి ముక్కు ముఖం తెలియని నీ గురించి వాళ్ళు శిక్ష పడకుండా నిన్ను బయటికి తేయటానికి లాయర్లు చాలా ఫైట్ చేస్తారు కోర్టులల్లో, జడ్జి దగ్గర. ఎందుకు తెలుసా? మనము పనికి మాలిన పనులు చేస్తాం, మంచి పనులు చేయం మనం. ఎవ్వడు కూడా మంచి పనులు చేయడు. పనికి మాలిన పనులు చేస్తేనే మనకు జైలు శిక్ష పడుతుంది. కాబట్టి ఆ జైలు నుంచి తప్పించుకోవటానికి లాయర్ అనే ఒక వ్యక్తి కాలే, ఆయన ఒక వకీల్. మన వకీల్ సాబ్ సినిమా వచ్చింది కదా, అట్లా ఒక వకీల్. వకీల్ అంటే ఏమనుకుంటారు ఇంతకీ? అసలు తెలుసా లాయర్ల గురించి, లా గురించి తెలుసా? మనకు తెలియనిది వాళ్ళు నేర్చుకొని తెలుసుకొని సంవత్సరం సంవత్సరాల నుండి ట్రైనింగ్ తీసుకొని మనం చేసిన పనికి మాలిన పనులు, యాక్సిడెంట్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, వ్యభిచారం కావచ్చు, మర్డర్లు కావచ్చు, ఇంకే అన్నీ ఆల్మోస్ట్ వీటిని తప్పించడానికి నీ అమ్మ చేయదు, నీ అక్క చేయదు, నీ తండ్రి చేయడు, నీ తల్లి చేయదు, నీ చెల్లి చేయదు, ఆఖరికి నీ ఫ్రెండ్స్ కూడా చేయరు, నీ బంధువులు కూడా నిన్ను బయటికి తేయటానికి ఏం చేయలేరు. కానీ ఒక్క లాయర్ మాత్రమే చేయగలుగుతాడు, ఒక్క లాయర్ మాత్రమే తెలుసా? అట్లాంటి లాయర్ని కొడుతున్నారంటే వాళ్ళకు లా సెక్షన్లు అన్నీ తెలుసు. ఏ సెక్షన్లో నిన్ను ఇరికిస్తే లైఫ్ లాంగ్ నువ్వు బయటికి రావు తెలుసా? అసలు లాయర్ అంటే తెలుసా మీకు అసలు ఇంతకీ? ఏదో డబ్బులు ఇస్తున్నాం అంతే, మా డబ్బులు ఇస్తున్నాం పని చేస్తున్నాడు, మాకు అంతకు మించి ఇంకేం తెలియదు అనేటట్టు ఉంటారు. లాయర్ అంటే ఏంది, లాయర్ హిస్టరీ అంటే తెలియదా? కొంచెం బుద్ధి జ్ఞానం వాడండి. లాయర్ని కొట్టడమే అందరా సిగ్గు లేకుండా ఎదవా నా కొడుకల్లారా? అంత బలుపు పొగరు ఎక్కువైపోతుంది లాయర్ల మీద. మా సార్ ఒక లాయర్ కాబట్టి చెప్తున్నా నేను. మా సార్తో పొద్దున్న నుంచి సాయంత్రం.